గత ప్రభుత్వంలో అమలు కాని కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూటమి పాలనలో అమలు చేస్తున్నామని ఎమ్మెల్సీ సోము వీర్రాజు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకాలు సమర్థవంతంగా అమలు చేస్తుంటే వైసీపీ సభ్యులు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. డబుల్ ఇంజిన్ సర్కార్లో సంక్షేమ పథకాలు అందిస్తూనే అభివృద్ధి పరుగులు పెట్టిస్తున్నామన్నారు.
అన్ని విషయాలు చెప్పేటువంటి పరిస్థితి అది ఇవ్వలేదు. సూపర్ సిక్స్ ఇంకొక విధంగా మాట్లాడేటువంటి సంస్కారం. ఒక ఐదు సంవత్సరాలు ఉన్నారు మీరు, చాలా కార్యక్రమాలు నిర్వర్తించారని నా ముందు నా ముందు మాట్లాడినటువంటి మంత్రివర్యులు చెప్పారు. ఏం జరుగుతుందో మీకు తెలుసు. అప్పులు చేశారంటారు. మీరు అప్పులు చేయలేదా? మీరు అప్పులు చేయలేదా? మీరు ప్రభుత్వ ఆస్తులను తాకట్లు పెట్టలేదా? మనకంటే పేద రాష్ట్రం, మనం నాలుగు వేలు ఇస్తున్నాం, అక్కడ నాలుగు వందలు ఇస్తున్నారు బీహార్లో. వాళ్ళు మన రాష్ట్రంలో అందరూ పని చేసుకోవడానికి వస్తున్నారు. మనకు పని మనుషులు దొరకటం లేదు మన రాష్ట్రంలో. మన పరిస్థితి ఇది. మనం నాలుగు వేలు ఇస్తున్నాం, ఇంకా ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు, ఇంకా ఇది ఏం చేద్దామని, ఏం చెయ్యాలని, ప్రభుత్వాన్ని ఎలా నడపాలని ఆలోచించాలంటున్నా. ప్రతి ఎన్ని ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ పథకాలని డైవర్ట్ చేసే చేశారో మీకు తెలుసు. అలాంటి పెద్దలు ఈవేళ ప్రతి విషయాన్ని ఈవేళ అయిపోవాలి అన్నీ కూడా ఇంకా ఇవి ఇవ్వలేదు. మరి బస్సుల పథకం మీరు ఇచ్చారా? గతంలో మీరు thank you C M N S F D C N S F D C నిలుపుదల చేసి ఎస్టీకి సంబంధించిన ఎస్టీ కార్పొరేషన్ ద్వారా వచ్చేటటువంటి ఆ పథకాన్ని నిలుపుదల చేసి మీరు ఇవన్నీ కూడా మీ పథకాలు వాడుతుంటే అవన్నీ ఈవేళ అమలు చేసేటువంటి బాధ్యతని ఈ ప్రభుత్వం తీసుకుంది అధ్యక్ష. అన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా సిక్స్టీ ఫార్టీ రేషియోలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి ఆ పథకాలన్నీ కూడా గాడిలో పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సూపర్ సిక్స్ కాదు, ఇది సింగిల్ సర్కార్ కాదు, ఇది డబుల్ ఇంజిన్ సర్కార్. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు నడుపుతున్నటువంటి సర్కార్ అనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా.